ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం 2వ అధ్యాయం మధ్యమ చరిత్రం ప్రారంభం. యథాతథ అనువాదం. జగన్మాతను వివిధములైనటువంటి రీతిలో స్తుతించి తన 18 చేతుల యందు అక్షమాల, గండ్రగొడ్డలి, గద, బాణము, వజ్రము అనేటువంటి ఆయుధం, కమలం, విల్లు, కమండలం, దండం, శక్తి, ఖడ్గం, డాలు, శంఖం, ఘంట సురాపాత్ర, శూలము, పాశము, సుదర్శన చక్రము అనువానిని ధరించి పగడపు కాంతితో ప్రకాశిస్తూ మహిషాసురుని సంహరించి పద్మముపై ప్రశాంతముగా కూర్చున్న మహాలక్ష్మీ దేవిని నేను ధ్యానించుచున్నాను. ఓం శ్రీ లక్ష్మీ బీజాధిష్టాత్రై మహాలక్ష్మై నమః. ఋషి పలుకుతూ ఉన్నాడు. మహిషాసురుడు రాక్షసరాజుగా, పురందరుడు దేవతలకు అధిపతిగా నుండగా, పూర్వము దేవతలకు రాక్షసులకు 100 సంవత్సరములు భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. పురందరుడు అంటే ఇంద్రుడు, దేవతలకు అధిపతి ఇంద్రుడు, రాక్షసులకు అధిపతి మహిషాసురుడు. వీరికి భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ మహాయుద్ధంలో మహావీరులైనటువంటి రాక్షసులు దేవతలను ఓడించారు. అప్పుడు మహిషాసురుడు దేవతలందరినీ గెలిచి పురందరుని జయించి ఇంద్ర పదవిని అధిష్ఠించాడు. పరాజయమందినటువంటి దేవతలు పద్మగర్భుడకు బ్రహ్మను వెంట పెట్టుకుని శివకేశవులున్నటువంటి చోటుకి వెళ్ళారు. ఆ దేవతలు శివకేశవులకు నమస్కరించి జరిగిన యుద్ధాన్ని, మహిషాసురుడు ఇంద్ర పదవిని అధిష్ఠించి ఉన్న పురందరుని పాలద్రోలి ఇంద్ర పదవిని ఆక్రమించిన విషయాన్ని వారికి విన్నవించారు. సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని, వాయువు, చంద్రుడు, యముడు, వరుణుడు మున్నగు దేవతలను కాదని వారి అధికారాలను కూడా ఆ మహిషుడే స్వయముగా నిర్వహిస్తున్నాడు. ఈ విధముగా స్వర్గము నుండి వెళ్ళగొట్టబడినటువంటి దేవతలందరూ స్వర్గమును విడిచి మానవుల వలె భూమి యందు తిరుగుతున్నారు. దుష్టుడైనటువంటి మహిషాసురుడు చేసిన ఆ కార్యమునంతటినీ మీకు మనవి చేయుచున్నాము స్వామి.
మేము నీ శరణు పొందుచున్నాము. మాయందు దయయుంచి దుష్టుడైనటువంటి ఆ మహిష రాక్షసులని వధించేటువంటి ఉపాయాన్ని ఆలోచించవలసిందిగా కోరుతున్నాము అని బ్రహ్మాది దేవతలు పలికారు. దేవతలు చెప్పినటువంటి మాటలు విని శివుడు, మధుసూదనుడైనటువంటి కేశవుడు ఇరువురు కూడా మిక్కిలి కోపించారు. ఆ కోపమునే వారి కనుబొమ్మలు ముడిపడినాయి. వారి ముఖములు కోపంతో ప్రకటింపబడుతూ ఉన్నాయి. మిక్కిలి కోపం కలిగినటువంటి శ్రీహరి ముఖము నుండి గొప్ప తేజస్సు వెలువడింది. అట్లే బ్రహ్మ, శివుడు వీరి ముఖముల నుండి కూడా తేజస్సులు వెలువడినాయి. అలాగే ఇంద్రుడు మున్నగు దేవతల శరీరము నుండి తేజస్సులు వెలువడుతూ ఉన్నాయి. ఇవి అన్నీ ఒకే మూర్తిగా రూపం దాల్చినాయి. ఇట్లు ఒకటిగా అయినటువంటి ఆ తేజస్సుల యొక్క సమూహం మండుతున్న పర్వతంలా ప్రకాశించింది. ఆ తేజస్సు యొక్క కాంతి అన్ని దిశలయందు, దిశల మధ్యభాగములందు, దిగంతములందు వ్యాపించి ఉండటం చేత ఈ సుందర అద్భుత మనోహరమైనటువంటి దృశ్యాన్ని దేవతలు గమనించారు. అందరూ దేవతల శరీరము నుండి వెలువడి ఒకటిగా అయినటువంటి ఆ తేజఃపుంజం ఒక స్త్రీ రూపమును ధరించింది. ఆ రూపకాంతి ముల్లోకాలు వ్యాపించింది. శివుని తేజస్సు ఆ స్త్రీమూర్తికి ముఖము అయింది. యముని తేజస్సు కేశములైనవి. శ్రీ మహావిష్ణువు యొక్క తేజస్సు ఆమెకు బాహువులైనవి. చంద్రుని యొక్క తేజస్సు ఆమెకు స్తనయుగమైంది. ఇంద్ర తేజస్సు నడుమైంది. వరుణ తేజము ఆమెకు పిక్కలు తొడలు అయినయి. భూదేవి తేజస్సు ఆ దేవికి నితంబము పిరుదులు అయినయి. బ్రహ్మతేజము ఆమెకు పాదములైనయి. ఆమె కాలి వేళ్లు అయినయి. అప్పుడు ధ్రువుడు, సోముడు, అధ్వరుడు, అనిలుడు, ప్రత్యుషుడు, అనలుడు, ప్రభాసుడు అనేటువంటి అష్టవసువులు వీరి తేజము ఆ దేవి యొక్క చేతి వ్రేళ్లైనయి. కుబేరుని యొక్క తేజము ఆమెకు నాసిక అయింది. ప్రజాపతి తేజస్సు ఆమెకు దంతములైనయి. అగ్ని తేజస్సు ఆమె మూడు ముఖములు అయినయి. మూడు కన్నులుగా ప్రకాశించినయి. సాయం ప్రాత సంధ్యల తేజస్సులు ఆమె కనుబొమ్మలైనయి. వాయువు తేజము చెవులైనయి. మరియు ఇతర దేవతల కాంతులను ఆమెలో కలుసుకున్నది, ఆమెలో లీనమైనయి. ఇన్ని తేజస్సులు ఆ శుభ శివమూర్తి రూపంలో ఈ విధముగా అన్వయించినయి. ఇట్లు దేవతలందరి యొక్క తేజస్సుల చేత ఏర్పడిన ఆ దివ్య రూపమును చూచి మహిషాసుర బాధితులకు దేవతలు మిక్కిలి సంతసించారు. శివుడు తన శూలము నుండి మరి ఒక శూలము తీసి ఆమెకు ఇచ్చాడు. శ్రీకృష్ణుడైన మహావిష్ణువు తన చక్రము నుండి మరి ఒక చక్రము తీసి ఆమెకు ఇచ్చాడు. వరుణుడు శంఖమును, అగ్నిశక్తిని, వాయువు విల్లును, బాణములతో నిండిన రెండు అమ్ముల పొదులను ఆమెకు ఇచ్చారు.
అమరాధిపతైనటువంటి ఇంద్రుడు తన వజ్రాయుధము నుండి మరొక వజ్రాయుధమును తీసి ఐరావత గజము నుండి ఒక గంటను తీసి ఇచ్చాడు. యముడు తన కాలదండము నుండి దండమును, వరుణుడు పాశమును, ప్రజాపతి అక్షమాలను, బ్రహ్మ కమండలమును ఆ మూర్తికి ఇచ్చారు. సూర్యుడు ఆ మూర్తి రోమకోపములయందు ఇనుముడింటేటువంటి విధంగా, కలిసిపోయేటువంటి విధంగా తన కిరణములు ఇచ్చాడు. కాలుడు ఖడ్గమును డాలును ఇచ్చాడు. క్షీరసముద్రం స్వచ్ఛమైన హారమును, నిత్య నూతములైనటువంటి వస్త్రముల యొక్క జంటను, శిరోమణిని, దివ్య కుండలములను, కంకణములను ఇచ్చింది. మరియు స్వచ్ఛమైనటువంటి అర్ధచంద్రాభరణమును, ఆయా బాహులయందు కేయూరములను, నిర్మలములు ఉత్తములు అయినటువంటి నూపురములను, కంఠాభరణములను కూడా ఇచ్చాడు. ఇవి కాక ఉత్తమ రత్నములు కలిగినటువంటి అంగుళీకములు కూడా ఇచ్చెను. విశ్వకర్మ ఆమెకు ఉత్తమమైనటువంటి ఒక గొడ్డలని ఇచ్చాడు. మరియు వివిధ రూపములతోనున్న అస్త్రములను, దుర్భేద్యమైనటువంటి కవచమును, ఎన్నడునూ ఎప్పుడునూ వాడని కంఠ శిరోహారములను కూడా ఇచ్చెను. మరియు సముద్రుడు మిక్కిలి మనోహరమైనటువంటి పద్మమును ఇచ్చాడు. హిమవంతుడు సింహవాహనము, వివిధ రత్నములను ఇచ్చాడు. కుబేరుడు నిత్యము మద్యముతో పూర్ణముగా నుండే పానపాత్ర ఇచ్చాడు. సర్వసర్పములకు అధిపతైనటువంటి శేషుడు మహామణులు కలిగినటువంటి హారాన్ని ఇచ్చాడు. ఆ హారం సర్వోత్తమమైనటువంటి సర్పహారం. మిగిలిన దేవతలను దేవికి బహువిధములైనటువంటి ఆయుధములను, భూషణములను సమర్పించారు. ఇట్లు దేవతలచే భక్తి గౌరవములతో గౌరవింపబడినటువంటి ఆ దేవి బిగ్గరగా పెద్దగా నవ్వి గర్జించింది. ఆ దేవి ఈ విధముగా మరల మరల గర్జించింది. ఇట్లు చేసిన ఆ అట్టహాస ధ్వని ఆకాశమునందు అంతటా వ్యాపించింది. ఆ ధ్వని ఆకాశమున వ్యాపించి మరింతగా ప్రతిధ్వనించింది. ఆ ప్రతిధ్వనికి సర్వలోక సంక్షోభం పొందింది. సముద్రములు కూడా ఒక్కసారి ఘూర్నిల్లినాయి. భూమి కంపించింది. పర్వతములన్నీ కదిలిపోయినాయి. దేవతలందరూ మిక్కిలి సంతోషముతో సింహవాహినిటువంటి దేవికి జయ జయ ధ్వానములు చేశారు. జయం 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 నినాదాలు పలికారు. మునులు భక్తిచే మరింత నమ్రత కలిగినటువంటి వారై ఆమెను స్తుతించారు. ముల్లోక సముదాయం సంక్షోభమునందటం వలన దేవతలను జయించిన ఈ రాక్షసులు ఈ విశేషమును గ్రహించారు. తమ సైన్యములను సిద్ధపరచుకుని ఆయుధములను ధరించి ఆ రాక్షసులందరూ యుద్ధమునకు సన్నద్ధులైనారు. మహిషాసురుడు ఈ సందడిని గమనించి ఏమియదేని కోపముతో పలికాడు.
పెక్కుమంది రాక్షసులతో కలిసి ఆ ధ్వని వచ్చిన వైపుకు పరిగెత్తడం మొదలుపెట్టారు. అట్లు పోయి తమ కాంతి ముల్లోకములయందు వ్యాపిస్తూ ఉండగా ప్రకాశించేటువంటి రూపముతో కలిగినటువంటి ఆ దేవదేవిని వాళ్ళందరూ సందర్శించారు. ఆ దేవి అడుగులకు పాదన్యాసములకు భూమి వంగిపోతూ ఉన్నది. ఆమె కిరీటం ఆకాశానికి తగులుతున్నది. ఆమె వింటికి నారిని బిగించి ఆ నారిని మీటుతూ ఉంటే ఠమ్ ఠమ్ అనేటువంటి నాదాలతో వచ్చేటువంటి ధ్వని పాతాళలోకములన్నిటినీ కూడా సంక్షోభ పెడుతున్నది. ఆమె భుజములు వేల కొలదిగా ఉండి అన్ని దిక్కులు వ్యాపించి ఉన్నాయి. అప్పుడు ఆ దేవికి దేవతా శత్రువులైనటువంటి రాక్షసులతో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో వివిధ రీతులతో ప్రయోగించిన శస్త్రాస్త్రములచే వాలి కాంతులచే దిక్కులు దిగంతములు మరింతగా ప్రకాశించినాయి. మహిషాసురుని సేనాపతి చిక్షురుడు అను మహావీరునకు రాక్షసుడున్నాడు. ఆ చిక్షురాసురుడు చతురంగ బలాలతో రథగజ తురగ పదాతి దళములు, పాదచారులైన భటులు, ఈ నాలుగు విధములైనటువంటి సేనతో చతురంగ బలాలతో కలిసి చామరుడు అను మరి ఒక రాక్షసుడు ఆ యుద్ధంలో పాల్గొన్నారు. వీరు కాక ఉదగ్రుడను రాక్షసుడు కూడా 60,000 రథములతో యుద్ధంతో పాల్గొన్నాడు. ఆయుతం అంటే అయుతము 10,000. అట్టి 1000 అయుతముల సేనతో మహామహిమ కలిగినటువంటి రాక్షస వీరుడు కూడా ఆమె పైన పాల్గొన్నాడు. అసిలోముడు అను మరి ఒక రాక్షస వీరుడు ఏబది నియతములు అంటే 10 అయుతములు ఒక నియతము సేనతో యుద్ధమునకు పాల్గొన్నాడు. బాష్కలుడు అని ఒక రాక్షస వీరుడు 600 అయుతముల సేనలతో యుద్ధములో పాల్గొన్నాడు. పరివారితుడు అనువాని సేనలో అశ్వములు గజములు వేలకొలదిగా ఉన్నాయి. మరియు రథములు కోటి ఉన్నాయి. ఇట్టి సేనతో అతడు యుద్ధంలో పాల్గొన్నాడు. బిలాలుడు రాక్షస వీరుడు ఏబది అయుతముల యొక్క సేనతో పాల్గొన్నాడు. ఆ బిడాలుడు అని పేరు కలిగిన రాక్షసుడు. అతని సేనలో రథములు ఎక్కువగా ఉన్నాయి. వీరు కాక చాలామంది రాక్షస వీరులు అయుతముల కొలది రథ గజ అశ్వసేనలలో పాల్గొన్నారు. ఇంతమంది రాక్షసులు ఆ యుద్ధమున పాల్గొని దేవితో యుద్ధం చేశారు. వేల కోట్ల కొలదిగా ఉన్నటువంటి రథ గజముల యొక్క సేనలో అశ్వసేనలతో కూడిన మహిషాసురుడు ఆ యుద్ధభూమిలో ఒక్కసారి నిలుచున్నాడు. తోమరములు, భిండి పాలములు, శక్తులు, ముసలములు మున్నగు ఆయుధములను రాక్షసులు ధరించి ఉన్నారు. వారు ఆయుధములతో ఖడ్గము, గొడ్డలి, పట్టిసము మున్నగు ఆయుధములతో యుద్ధం చేశారు. కొందరు శక్తులను, మరికొందరు పాశములను, దేవిపై ప్రయోగించారు. మరికొందరు కత్తి దెబ్బలతో దేవిని కొట్టడానికి ప్రయత్నించారు. కానీ ఆ చండికాదేవి ఆ శస్త్రములను అస్త్రములను తాను శస్త్రములను అస్త్రములను వర్షధారగా ప్రయోగిస్తూ నివారించింది. ఆ పనిని చేయునప్పుడు ఆమె ముఖం అసలు అలసటయే కనిపించటం లేదు. అనగా ఆమె అనాయాసంగా తేలికగా రాక్షసుల ఆయుధములను ఖండించింది. ఇట్టి దేవి పరాక్రమమును చూచి దేవతలు ఋషులు ఆ దేవిని బహువిధములుగా స్తుతించారు. సర్వేశ్వరియగు ఆ దేవి రాక్షసులు రాక్షస వీరులు ప్రయోగించిన ఆయుధములను ఖండించుటయే కాక ఆ రాక్షసులయందు రాక్షస వీరులయందు శస్త్రములను అస్త్రములను పెక్కింటిని ప్రయోగించింది. దేవీ వాహనమైనటువంటి సింహం కోపంతో జూలు విదిలించి నిలిచింది, గర్జించింది. అడవులయందు దావానలము సంచరించేటువంటి విధంగా రాక్షస సేనలో భయంకరముగా సంచరించింది. ఆ యుద్ధమున పాల్గొన్న దేవి అయినటువంటి అంబిక యుద్ధావేశంలో నిట్టూర్పులను విడుచుచూ ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగంగా ప్రసరింపచేస్తూ సంచరించింది. ఆమె నిట్టూర్పుల నుండి వందల కొలది వేల కొలది సేనాగణములు పుట్టుతూ ఉన్నాయి. అట్టు పుట్టిన సేనాగణం పరశువులను, బింధిపాలములను, ఖడ్గములను, పట్టిసము మొదలైనటువంటి ఆయుధాలతో భయంకరమైనటువంటి యుద్ధం చేసింది. వారు దేవీ శక్తితే మరింత బలవంతులై రాక్షస సేనలను నాశనం చేయటం మొదలుపెట్టారు. ఆ సేనాగణంలో కొందరు వాద్య విశేషములకు పటహములను మ్రోగించారు, మరికొందరు శంఖములను పూరించారు. వారికి ఆ యుద్ధం గొప్ప ఉత్సాహంగా ఉన్నది. వారు మృదంగములను మ్రోగిస్తున్నారు. పిమ్మట దేవి గదతో త్రిశూలములతో రాక్షసులను సంహరించింది. శక్తి అనే ఆయుధముల యొక్క వానలు కురిపించింది. ఖడ్గము మున్నైనటువంటి ఆయుధములను ప్రయోగించింది. వందల కొలది మహావీరులకు రాక్షసులందరూ కూడా చంపుతూ ఉన్నది. ఆమె చేసేటువంటి ఘంటానాదం విని కొందరు రాక్షస వీరులు మూర్ఛితులైనారు. మరికొందరు ఆమె పడదోసి చంపివేసింది. మరికొందరు రాక్షసులను పాశములతో బంధించి చంపింది. ఆమె ఖడ్గపాశములచే కొందరు రెండు ముక్కలైనారు. మరికొందరు అనేకమైనటువంటి ఖండఖండాలుగా తునాతునకలైనారు. ఆమెచే గద దెబ్బలు తిని కొందరు నేలకూరారు. కొందరు రోకలి దెబ్బలకు తిని రక్తం కక్కారు. కొందరు శూలం పోట్లు తిని గుండె పగిలినటువంటి వారై నేల వ్రాలిపోయినారు. మరికొందరు ఎడతెగని బాణవర్షముతే యుద్ధభూమిలో పడ్డారు. మరికొందరు రాక్షసులు అడవి పందులు నేలబడి ప్రాణాలు పోయినట్లుగా అలా పొరలాడి ప్రాణాలు విడిచారు. కొందరు బాహువులు తెగినై, మరికొందరు మెడలు తెగిపోయినాయి, కొందరు తలలు నేలపై పడిపోయినాయి, కొందరి తలలు పగిలినై, మరికొందరి నడుములు విరిగినై, కొందరి పిక్కలు తరగబడినై నరకబడినై. ఈ విధముగా రాక్షసులు నేలకూలారు.
ఒక బాహువు, ఒక కన్ను, ఒక పాదము కలిగి ఉన్నట్లుగా దేవి ఖడ్గముతో కొందరిని నిలువుగా రెండుగా చీల్చి నరికివేసింది. కొందరు రాక్షసులు తమ తలలు తెగినప్పటికీ తలలు లేకున్నను లేచి నిలబడుతున్నారు కొందరు రాక్షసులు. ఆశ్చర్యం! అట్టి వారి తల లేని మొండెములుగానున్న ఆయుధాలు గ్రహించి దేనితో ఆ దేవితో యుద్ధం చేయటం మొదలుపెట్టారు. ఇట్టి వారిలో మరికొందరు యుద్ధభూమిలో మ్రోగుచున్న వాద్యధ్వనుల లయకు అనుగుణంగా నాట్యం చేయటం మొదలుపెట్టారు. మరికొందరు అంటే తలలు లేని మొండెలతో ఉన్నటువంటి వారు ఖడ్గం, శక్తి మున్నగు ఆయుధములను చేతపట్టినటువంటి వారై నిలో నిలో అంటూ దేవితో యుద్ధమునకు తలపడ్డారు. మహాభయంకర యుద్ధమున నేలకూలిన గజములు, అశ్వములు, రాక్షసులు వీరి శరీరములలో యుద్ధభూమి అంతా సంచరించడానికి వీలు కానటువంటి స్థితిలో అన్ని పీనుగలై పడి ఉన్నాయి. యుద్ధమున మరణించిన వారి రక్తం మహానదులై ఆ యుద్ధభూమిలో ప్రవహించింది. ఆ రక్త ప్రవాహ నదులు రాక్షస సేనలోనున్న గజములు, రాక్షసులు, అశ్వములు ఆ నడుమ ఆ రక్తపు ఏరులై పాడుతున్న ఆ రక్తములో తేలియాడటం మొదలుపెట్టినాయి. గడ్డి, కొయ్య మున్నగు వానిని అగ్ని దహించినట్లుగా జగన్మాత అయినటువంటి దేవి క్షణకాలంలో అతి తక్కువ సమయంలో భయంకరమైనటువంటి ఆ రాక్షస సేనను వినాశనం చేసింది. దేవికి వాహనమైనటువంటి సింహం జూలు విదిలించింది, గర్జించింది. నేలకూలిన రాక్షసుల శరీరములలో ప్రాణములు ఉన్నవా లేవా అని వెతకటం మొదలుపెట్టింది ఆ సింహం. రణభూమిలో వీరవిహారం చేసింది ఆ సింహం. దేవి ఆమెతోనున్న సేనాగణాలు ఆ సమరభూమిలో రాక్షసులలో చేసిన ఆ మహాయుద్ధాన్ని చూసి దేవతలందరూ ఆనందపడి ఆకాశము నుండి పుష్పవర్షమును కురిపించారు. ఇది శ్రీ మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమునందలి దేవీ మాహాత్మ్యం మహిషాసుర సైన్యవధ అనే రెండవ అధ్యాయము యథాతథ అనువాదము సమాప్తం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మృతాం. స్వస్తి.